హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు కర్రీ అయితే గుమ్మడికాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, గుమ్మడికాయ కట్ చేసి పెట్టాను. దాంట్లో కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు కావాలి కదండి, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు కూడా ఉంది, వేద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. గుమ్మడికాయ కర్రీ, బెండకాయ ఫ్రై. చూడండి గుమ్మడికాయ కర్రీ ఎలా చేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇందులో మనం కొంచెం శనగపప్పు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు, ఇప్పుడు ఎండుమిర్చి, ఆవాలు కూడా వేసేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, గుమ్మడికాయ కూరలో బెల్లం చూపించలో బెల్లం కూడా వేయాలండి. బెల్లమే ముఖ్యం దీనికి. ఇప్పుడు మనం పోపు వేసింది కదండి, అవి కూడా మనం వేసేసుకుందాం. గుమ్మడికాయ ముక్కలు కడిగి పక్కన పెట్టాను కదా. ఇలా కలిపేసుకుని వేస్తాం కదండి. ఇందులో మనం ఉప్పు, పసుపు, ఒకసారి మనం పైకి కిందకి కలుపుకుందాం. ఇందులో మనం కారం కూడా వేసేసుకుందాం. ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, కొంచెం వేస్తాను. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ వేసేస్తున్నామండి.
ఇదిగోండి ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వేసి దీన్ని హైలో పెట్టుకుని ఒక్క నిమిషం ఇంకంతే అండి. చాలా ఈజీగా అయిపోద్ది. తెలగపిండి కూర ఒకటి, గుమ్మడికాయ కూర ఒకటి మనకు చాలా సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోద్దండి. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. దీంట్లో బెల్లం వేయాలా వేస్తాను. ఇదిగోండి బెల్లం కూడా, బెల్లం అండి, బెల్లం కూడా వేసుకుందాం. దీనికి బెల్లం ఎక్కువ పడుతుంది అన్నమాట అండి. మూత పెట్టుకుందామండి. ఒకసారి మనం ఉప్పు అది చూస్తానండి, ఉడుకుతుంది. ఒకసారి ఉప్పు చూస్తాను. కొంచెం మనం ఉప్పు వేద్దామండి. బెల్లం కూడా వేసాం కదా. ఈ కూర చాలా బాగుంటుంది. కొంచెమందికి కాళ్ళు నొప్పులు వస్తాయంటారు. గుమ్మడికాయ కూర ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఇవాళ అసలు తెలగపిండి వండుదాం అనుకున్నానండి. మళ్ళీ సరే గుమ్మడికాయ కొంచెం చాలా రోజులు అయిపోయింది వండేద్దామని వండేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత బెండకాయ ఫ్రై కూడా చేస్తాను. ఈరోజు కర్రీ గుమ్మడికాయ కర్రీ, బెండకాయ ఫ్రై అన్నమాట. మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. మనం గుమ్మడికాయ కూర తీసేసుకుని పక్కకి బెండకాయ ఫ్రై చేసుకుందాం అండి. బెండకాయ ఫ్రై ఎగ్ చేసుకుందాం అండి. ఎగ్ వేసి చేస్తానండి. ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందామండి. ఈ కర్రీ ఎలా ఉందో చూడండి. మళ్ళీ బెండకాయ ఫ్రై కూడా చేస్తాను. నా వీడియోస్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి, ముందుకు వెళ్ళాలి కదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. బట్టల వీడియోస్ చూసి చాలామంది వచ్చి తీసుకుంటున్నారు. ఇంకా మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని మీరు చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండి కూర తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. మనం గిన్నెలోకి బెండకాయ ఫ్రై చేసుకున్నాం. ఇదిగోండి బెండకాయ ఫ్రైకి బెండకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, ఇంకేం వేయనండి, ఉప్పు కారం చల్లుతాను అంతే. ఇందులోని ఇంకో గుడ్లు తీసుకున్నానండి, డబుల్ గుడ్లు 2 తీసుకున్నాను. ఇది ఫ్రై చేశాక బెండకాయలో వేసుకుందామండి. ఇంకా తాలింపులు కానీ ఏమీ వేయను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆ గిన్నె తీసి కర్రీ తీసేసి అదే మళ్ళీ కడిగి పెట్టాను. ఇప్పుడు బెండకాయ ఫ్రై చేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందాం అంతే. ఇదిగోండి కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొంచెం కరివేపాకు.
బాగా ఆరినాయండి చక్కగా. నేను ముందుగా పక్కన పెట్టేసుకుంటాను కడిగేసుకుని, వాటర్ అంతా పోతాయి కదా బెండకాయకి, అప్పుడు బాగా త్వరగా వేగిపోతాయి. జిగురు కూడా ఉండదండి అలా మనం చేసుకుంటే. మనం ఇందులో ఉప్పు కారమే జల్లుకోవాలి, ఇంకేమీ జల్లుకోక్కర్లేదు. మనం ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. త్వరగా మగ్గుతుంది కదా సాల్ట్ వేసుకుంటే. కొంచెం పసుపుని అది వేసుకుందాం. మనం ఇలాగా సిమ్లో పెట్టుకుని వేసుకుందాం. ఒక 5 నిమిషాలు పడుతుంది బాగా వేపాక. అప్పుడు లాస్ట్లో గుడ్లు వేసుకుందాం అన్నమాట. మనం ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఒకసారి కలుపుకుందాం. ఇలా లో ఫ్లేమ్ మీద మనం వేపేసుకుందాం. ఇందులో మనం కొంచెం కారం వేస్తాం. ఇందులో పెరుగు మధ్యాహ్నం కానీ రాదండి, లేకపోతే బెండకాయ పెరుగు పచ్చడి చేద్దాం అనుకున్నాను. ఇంకా సరే గుడ్డు వేసి చేద్దామని ఇందులో మనం కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందాం. కొంచెం మనం ధనియాల పౌడర్ ఇదిగోండి ఒక స్పూన్ వేసాను. మూత పెట్టుకుందాం అండి. ఒక నిమిషం మగ్గనిచ్చాక గుడ్లు వేసుకుందాం. కొంచెం ఉప్పు తక్కువైంది, మనం కొంచెం ఉప్పు వేసుకుందాం అండి. ఎందుకంటే గుడ్డు వేస్తాను కదా, కొంచెం కారం కూడా వేస్తాను. కారం కూడా కొంచెం వేసుకుందాం అండి. ఇప్పుడు మనం ఎగ్ చితక్కొట్టింది ఉంది కదండి, 2 గుడ్లు ఇలా వేసేస్తాం.
ఇలా సిమ్లో పెడతాను. ఇదిగోండి, కొంచెం సాల్ట్ తక్కువ వచ్చింది మనకి. చూసారా, గుడ్డేస్తే ఇలా ఉంటుంది. కొంచెం కారం కూడా వేస్తాను, తక్కువ వచ్చింది. ఒట్టి ఇందులో ఏమి వేయలేదు కదండి, ఎండుమిరపకాయల పోపు అదిని, అందుకు కొంచెం కారం. గుడ్డు కొట్టుకుంటే ఇలా కొంచెం కూర అవుతుంది, మనకి తినడానికి టేస్ట్గానే కూడా ఉంటుంది. ఇలా ఎందుకు వేసాను, మా అబ్బాయి మరి ఇప్పుడు ఈ కూరలు చూసి వెళ్ళిపోతాడండి, ఈ కూరలు తినాలంటే అందుకు ఆమ్లెట్ వేసి బదులు ఇలా వేసాను అన్నమాట. ఆవకాయ పచ్చడి ఉంటుంది కదండి, అదే వేసుకుని తింటాడు. గుమ్మడికాయ కూరలు గట్టా తినడండి, మేమే తింటాం గుమ్మడికాయ కూర, మాకు ఇష్టం. చూసారా, ఉప్పు కారాలు కూడా సరిపోయింది చక్కగా. చూసారా ఎంత బాగా వచ్చిందో ఫ్రై. బెండకాయ ఫ్రైలో ఇలా వేసుకుంటే బాగుంటుంది, కొంచెం కూర కూడా మనకి సరిపోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుందామండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి రైస్ బాక్స్ మూత. ఈరోజు లంచ్ వేడి వేడి రైసు. ఇదిగోండి గుమ్మడికాయ కూర, బెండకాయ ఎగ్ ఫ్రై. ఈరోజు లంచ్ ఇదన్నమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుంటాను.